హాయ్ అందరికీ. నా కోసం అయితే ఒక పెద్ద పార్సలే వచ్చేసిందనమాట. సో ఏంటా అని చూస్తున్నారా? ఇదైతే మా ఫ్రెండ్ చిన్ని అని నా కోసం ఇవన్నీ చేసి పంపించింది తను. సో తనైతే ముందు క్యాజువల్గా కాల్ చేసి నేను ఈరోజు పంపిస్తున్నాను, ఫుడ్ ఏమో ప్రిపేర్ చేసుకోవద్దు అని చెప్పింది. నేనేమో క్యాజువల్గా పంపిస్తున్నారు కదా, సో పెద్దగా ఏం ఉండవులే, ఏదో ఒక డిష్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేశాను. బట్ తీరా చూస్తే ఒక బ్యాగ్ ఫుల్ అనమాట. అసలు చూడండి ఇక్కడ biryani, chicken curry, raita and prawns fry, అలాగే గారెలు అండ్ ఫైనల్గా స్వీట్ గులాబ్ జామ్ నాకు ఇష్టమైంది. అన్నీ అయితే చేసి పంపించేసింది. ఇవి చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇక వీటిని చూడగానే మనం ఆగుతామా చెప్పండి? ఇమీడియట్గా ప్లేట్ అయితే తెచ్చేసుకొని ఇంకా అన్నీ ఒక్కొక్కటి అయితే సర్వ్ చేసేసుకున్నాను అనమాట. ఇమీడియట్గా అయితే టేస్ట్ చేసేసాను. And each and every item కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఎస్పెషల్లీ ఆ గారెలు with chicken curry evergreen combination కదా, ఎప్పుడు చాలా బాగుంటుంది. ఒక ఫీస్ట్ లాగా అనిపించింది అనమాట. అది తినడానికి ఎంతో ఆనందంగా అనిపించింది నాకైతే. తను ఇవన్నీ పంపించింది అంటే నేనే ఆశ్చర్యపోయాను అనమాట. ఇన్ని రకాలు నా కోసం అప్పటికప్పుడు చేసి పంపించింది. అండ్ ఈ గులాబ్ జామ్ చూస్తున్నారా, చాలా పర్ఫెక్ట్గా ఉందన్నమాట, రౌండ్గా అండ్ సూపర్ యమ్మీగా కూడా ఉన్నది. Thank you Chinni for sending all these things. And నాకైతే మాత్రం బాగా నచ్చింది. ఇలాంటి విందు కోసం అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదా, నేను కూడా అలానే వెయిట్ చేశాను అండ్ బాగా కూడా ఎంజాయ్ చేశాను. మీకు కూడా కావాలా? కమెంట్ చేసేయండి. దానితో పాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.